ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా అన్ని వసతులతో పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుండి పేరుగాంచింది ఈ ప్రభుత్వ ఓల్డ్ హై స్కూల్. అప్పుడు నైజాం రాజు కాలంలో నిర్మించమైన స్కూల్ ఇప్పటికీ అడ్మిషన్లు అన్ని ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడుతుంది. ఈ స్కూల్ వివరాల్లోకి వెళ్తే పంతొమ్మిది వందల ముప్పై నాలుగు పాఠశాల అప్పటి నైజాం రాజు నిర్మించాడు. ఇప్పటికీ ఆ పాఠశాల కొనసాగుతూనే ఉంది.
Government High School, Old Karimnagar. I am the headmaster. The school was established in the year nineteen thirty-four and it is a old high school. It is a multi-purpose school in the olden days also. Now, nowadays in this school there are three thirty-four students, three thirty-two boys and two girls are in our school. And except sixth class, seventh, eighth, ninth, and there are two two sections. But the accommodation is not enough.
ఈ పాఠశాలలో చదువుకున్న చాలామంది పీఎం, సీఎం, మినిస్టర్, వైస్ ఛాన్సలర్గా కొనసాగుతున్నారు. మాజీ ప్రధానమంత్రి pv narasimha rao కూడా ఇదే స్కూల్లో చదవడం విశేషం. తొంభై సంవత్సరాల చరిత్ర గల ఈ పాఠశాల ఇప్పుడు కొంచెం శిథిలావస్థకు చేరుకుందని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు షేక్ చందు అన్నారు. ఇక్కడ పాఠాలు చెప్పే టీచర్స్ కూడా చాలా అనుభవం కలిగిన వారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్మిషన్లు కూడా ఇప్పటి నుండే మొదలవుతున్నాయని ప్రధానోపాధ్యాయులు షేక్ చందు అంటున్నారు. కానీ టీచర్ల కొరత వల్ల అడ్మిషన్స్ ఎక్కువ తీసుకోలేకపోతున్నామని తెలిపారు. ఇప్పటికీ స్కూల్లో వెయ్యి మంది పిల్లలు ఉండడం విశేషం. ఈ పాఠశాలకు అనుబంధంగా సంక్షేమ బాలల వసతి గృహం కూడా ఉందని, దాదాపు ఈ హాస్టల్లో కూడా ఐదు వందల మంది విద్యార్థులు ఉంటున్నారని, అన్ని బాగుట్టుకున్నప్పటికీ పాఠశాల విషయానికి వస్తే భవనం కాస్త శిథిలావస్థకు చేరుకుందని, తొంభైేళ్ల చరిత్ర ఉన్న ఈ పాఠశాలపై కొంచెం శ్రద్ధ వేస్తే దీన్ని బాగు చేయిస్తే ప్రైవేట్ పాఠశాలతో పోటీ పడుతుందని ప్రధానోపాధ్యాయుడు షేక్ చందు న్యూస్ ఎయిటీన్కు వివరించారు.
The building is under dismantled condition. We have represented to the, our ministers also and given the letter to the D O and collector also for the dismantle of the building. And in this school, so many great persons who are studying in our school. The, the uh, former Prime Minister of India, P V Narasimha Rao, and other uh, great people who are studying this school. And she also assured that, that she will complete the building and she maintained the building also in the good manner. She assured her also. So the study of the school is very well also. We have good qualified teachers also here, and we are doing good for the students also.
తొంభై ఏళ్ళ చరిత్ర కలిగిన ఈ పాఠశాలకు ఒక కమిటీ కూడా ఉంది. ఈ కమిటీలో వివిధ రంగాలకు చెందిన వారు ఇందులో పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం పదో తరగతి విద్యార్థుల్లో ఎక్కువ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థికి ఇందులో చదివిన ఓల్డ్ స్టూడెంట్ ప్రతి ఏటా వారికి ఐదు వేల పదహారు రూపాయలు ఇవ్వడం విశేషం.
People will come here and the, uh, we are uh, just before uh, backside of the school there is the integrated hostel, integrated S C, S T and students uh, from the erstwhile district they admitted here, and the strength of the S C, S T and B C students is at least two hundred sixty here. So for the hostel also we are getting uh, profit from this also. Yeah, only online, only offline only we are taking offline uh, admissions only.